Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జనవరి నెల 18వ తారీఖు 2025. రెండవ తిమోతికి వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనము. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను, ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక, దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడతాను కదా. ఈరోజు కూడా అదే విధంగా మాట్లాడుకుందాం. కానీ మాట్లాడకముందు ప్రతి శనివారము నేను ఒకటే చెప్తాను కదా, వీరందరూ వారి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు, ఇప్పుడున్న మన పరిస్థితి ఏమి? ప్రతి శనివారము ఒకే ప్రశ్న అడుగుతాను, మనకున్న తలాంతులతో మనము క్రీస్తు రాజ్య వ్యాప్తికి మరి సంఘం కోసం ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన డిస్కషన్కు ఆస్వాల్డ్ చేంబర్స్ గురించి మాట్లాడుకుందాం. ఈయన 24 జూలై 1874లో జన్మించారు. 15 నవంబర్ 1917లో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఆస్వాల్డ్ చాంబర్స్ 20వ శతాబ్దం ప్రారంభంలో స్కాటిష్ బాప్టిస్ట్ ఎవాంజలిస్ట్ మరియు హోలీనెస్ మూవ్మెంట్తో జతకట్టిన శిక్షకుడు. అతను My Utmost for His Highest అనే అనుదిన ధ్యానాలకు ప్రసిద్ధి చెందాడు. 16 సంవత్సరాల వయసులో ఆస్వాల్డ్ చేంబర్స్ బాప్టిజం తీసుకున్నారు మరియు రెలైన్ బాప్టిస్ట్ చాపెల్ సభ్యుడు అయ్యాడు. యుక్త వయసు నుండి కూడా చేంబర్స్ తన లోతైన ఆధ్యాత్మికతకు ప్రసిద్ధి చెందాడు మరియు అతను స్థానిక లాడ్జింగ్ హౌస్లలోని పేద నివాసితులకు సువార్త ప్రచారంలో పాల్గొన్నాడు. చేంబర్స్ సంగీతం మరియు కళ రెండింటిలోనూ ప్రతిభను ప్రదర్శించాడు. My Utmost for His Highest సాహిత్యం యొక్క ఒక క్లాసిక్. మిమ్మల్ని పూర్తిగా దేవునికి అప్పగించమని సవాలు చేసే ఆస్వాల్డ్ చేంబర్స్ యొక్క జ్ఞానాన్ని కనుగొనండి. ఆస్వాల్డ్ చేంబర్స్ చెప్పిన అనేక కొటేషన్స్లో ఒక్కటి ఇక్కడ తీసుకున్నాను. మనం కష్టాలపై కాకుండా భగవంతునిపై దృష్టి పెట్టి ప్రార్థించాలి. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.